హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి రవితో అక్కితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రవిని ఉద్దేశించి సీరియస్గా ఇలా చెప్తూ ఉంటాడు, చూసావా ప్రేమలు ఆప్యాయతలు అనుబంధాలు అంటే అవి అని ఏంటో వాళ్ళకి ఎవరికైనా ఒకరికొకరికి సంబంధం ఉందా అసలు? చూడు వాళ్ళు ఎందుకంత ప్రేమగా ఉంటున్నారు అంటే నలుగురు కలిసి ఉంటే ఆనందమే వేరు. అందుకనే చూడు ఒకసారి చూడు వాళ్ళంతా ఎంత సంతోషంగా ఉన్నారో అని యాదగిరి రవికి చూపిస్తూ ఉంటాడు. అప్పుడే అంటే అను వాళ్ళ చెల్లెళ్ళు అందరూ, ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు నలుగురు కలిసి ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో, అందుకనే అందరితో కలిసి ఉండాలి, సంతోషంగా ఉండటానికి చూడాలి. అయితే ఆస్తులు అంతస్తులు అక్కర్లేదు, అయితే ఎంత ఆస్తులు ఉన్నా మనకి సంతోషం లేకపోతే ఏంటి, వ్యర్థమే కదా అని యాదగిరి అంటూ ఉంటాడు. అప్పుడే ఆర్య అలా చూసి ఇంకా అను ఇద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. చూసారా అను మేడం తనకి గతం గుర్తొచ్చింది, కానీ తన బంధం కోసం వెతుక్కుంటుంది. కోట్ల ఆస్తుంది, కానీ ఆస్తి కావాలి, ఇది నాది అని ఎప్పుడైనా అన్నదా? అనలేదు కదా. ఆర్య సార్ కోసం తన భర్తకి గతం గుర్తు రావటం కోసం ఆరాటపడుతుంది. తనతో ప్రేమగా ఉండటానికి చూస్తూ ఉంటుంది, ప్రతి క్షణం తనతో గడపటానికి ఆలోచిస్తూ ఉంటుంది. అది ప్రేమ అంటే అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రవి ఇలా సీరియస్గా చూస్తూ అసలు ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అంటే ఇంకప్పుడు యాదగిరి ఇలా అంటాడు, కడివెడు పాలల్లో ఒక విషపు చుక్క పడితే పాలన్నీ పా పాడైపోతాయి కదా, ఇది కూడా అంతే. జీవితంలో అందరితో సంతోషంగా ఉండాలి, ఉన్నన్ని రోజులు చాలా హ్యాపీగా గడపాలి. ఆస్తులు అంతస్తులు అంటూ వాటి వెంట తిరిగితే మనకి ఏ ఎలాంటి సంతోషం రాదు కాదు కదా, మనశ్శాంతి లేకుండా పోతుంది. అందుకనే అందరితో కలిసి ఉండటానికి చేయి, వ్యవసాయం భూమి సాగు చేస్తేనే బాగుంటుంది, లేకపోతే పాడైపోతుంది అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. యా అప్పుడు రవి అంటాడు, ఏంటి అసలు నాతో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు అంటే చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను, అర్థం చేసుకొని ముందుకు వెళ్ళు, అంతేకాని ఇలా పిచ్చి పిచ్చి వేషాలు వేసి దూరం చేసుకోకు మనుషుల్ని. నలుగురితో కలిసి ఉంటే ఇంకా జీవితంలో మనం పోయేటప్పుడైనా ఆ నలుగురు మన వెంట వస్తారు అని చెప్పి యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రవి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటి నాన్న ఇంత మాట అనేశారు, నాన్న ఎందుకు అలా మాట్లాడరు అని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే అక్కి చూసి రవితో అంటుంది, ఏంటి రవి మావయ్య ఎందుకు ఇప్పుడు అలా మాట్లాడాడు అని అంటే అప్పుడు రవి అంటాడు, నాకేం తెలుసు, ఆ విషయం తెలియకే తల పీక్కుంటున్నాను నేను అని రవి అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ రవి అలా సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కి ఏమో అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చిన్నోడు అలాగే బయటికి వచ్చేస్తాడు. ఇక సంధ్య బయటే ఉంటుంది. సంధ్య బయటికి రాగానే చిన్నోడు పాట పాడుతూ సంధ్యని పక్కకి లాక్కొని వచ్చేస్తాడు. అప్పుడు సంధ్య, ఏ వదులు, నన్నే లాక్కొని వచ్చేస్తావేంటి, వదిలేసేయ్ అని అంటూ ఉంటే, ఏ రాయిలా మాట్లాడుకుందాం అని పక్కకి తీసుకొని వస్తాడు చిన్నోడు. సంధ్య అంటుంది, ఏ వదులు, మా అక్క చూసిందంటే పెద్ద రచ్చ అయిపోతుంది అని అంటూ సంధ్య అంటే, ఆ రోజు మనం ఫస్ట్ టైం లాస్ట్ వచ్చినప్పుడు ఈ ఇంట్లో సీక్రెట్గా మాట్లాడుకోవాలి అని చూసాం కదా, అప్పుడు కుదరలేదు, అందుకే ఇప్పుడు మాట్లాడుకుందాం రా అని చెప్పి చిన్నోడు సంధ్యని అంటే సంధ్య ఇలా అంటుంది, అలా అనుకున్నందుకే కదా ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఏం ఏం పరిస్థితి అని చిన్నోడు అంటే, ఆ రోజు మనం మాట్లాడుకుంటే మా అక్కకి తెలిసి పెద్ద గొడవ చేసింది, ఆ విషయం మర్చిపోయావా నువ్వు అని అంటే, నేనెందుకు మర్చిపోతాను, మర్చిపోలేను, కానీ ఈరోజు మనసారా మనసు విప్పి మాట్లాడుకుందాం అంటే అంత సీన్ లేదు, మీ అన్నయ్యో మా అక్కో ఎవరో ఒకరు వస్తారు అని సంధ్య అంటుంది. ఇంకా అప్పుడే ఏం రారు నేను చెప్తాను కదా అని అంటూ ఉండగానే పెద్దోడు అక్కడికి పాట పాడుకుంటూ వచ్చేస్తూ ఉంటాడు. ఇక అదిగో వచ్చేసాడు అని అంటూ సంధ్య వెళ్ళి చెట్టు చాటున దాక్కుంటుంది. అప్పుడు పెద్దోడు వచ్చేసి, ఏ ఏంట్రా నిద్ర రావట్లేదా, పదరా పడుకుందు కానీ అని అంటూ ఉంటే, అసలు ఎందుకురా నువ్వు వచ్చావు, నా పర్సనల్ పనులలో నేనుంటే నువ్వు వచ్చి నన్ను ఎందుకు డిస్టర్బ్ చేశావు అని అంటూ చిన్నోడు అంటాడు. అప్పుడు పెద్దోడు అంటాడు, నీ పర్సనల్ పనులలో నా అసలు ఏముందిరా అంటే ఏదో ఒకటి నీకు చెప్పటం ఎందుకు అని అంటే, ఇంకా అప్పుడే అలా ఆలోచిస్తూ అసలు దేని గురించి మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక్కడేమో ఆ పక్కన దాక్కుంటుంది కదా సంధ్య, తనని చూసి పెద్దోడు ఇలా అంటాడు, నాకు తెలిసిపోయింది లేరా అని అంటూ సంధ్య ఇలా వెళ్ళరా అని చెప్పి పెద్దోడు అంటే సరే అని సంధ్య మెల్లగా వచ్చి అక్కడ నిలబడుతుంది. అప్పుడు పెద్దోడు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఏమైంది సంధ్య అని అంటే, ఏం లేదు ఏం లేదు అని అంటూ ఉంటే అప్పుడే నాకు తెలుసులేరా మీ ఇద్దరి గురించి అని అంటూ, మీరిద్దరే సెట్ చేసుకుంటారా చెప్పండి, నాకు కూడా మీ అక్కని సెట్ చేయొచ్చు కదా సంధ్య, మీ అక్క అసలు మనిషేనా, ఎలా ఎప్పుడూ కోపంగా ఉండటం తప్ప నవ్వుతూ ప్రేమగా ఉండటం తనకి తెలియదా అని అంటూ పెద్దోడు అంటాడు. ఇక అప్పుడే సంధ్య సంధ్య అని చెప్పి వెతుక్కుంటూ శ్రావణి వస్తూ ఉంటుంది. తన వాయిస్ వినేసరికి ముగ్గురు వెళ్ళి పక్కకు దాక్కుంటారు.
అక్కడి నుంచి.
శ్రావణి వస్తుంది. సంధ్య సంధ్య ఎక్కడున్నావే అని అంటూ అరుస్తూ ఉంటే ఇంకా సంధ్య పాట పాడుకుంటూ కొంచెం ముందుకు వెళ్తుంది. సంధ్యని శ్రావణి చూసి ఇలా అంటుంది, ఏయ్ ఏంటే ఏం చేస్తున్నావే ఇక్కడ నువ్వు అని అంటే, ఇంకా అప్పుడు శ్రావ సంధ్య అంటుంది శ్రావణితో, నేనా నేనేం చేస్తున్నా, ఇక్కడ వాకింగ్ చేస్తున్నా, చల్లటి గాలి ఎంత బాగుందో చూసావా అని అంటూ ఉంటే, నీ మొహం ఇక్కడ ఒంటరిగా ఇలా ఉండటం బాగోదు, అక్క చూస్తే తిడుతుంది పద అని అంటూ ఉంటే, నేను కొంచెం సేపు ఆగి వస్తాను వెళ్ళు అక్క అని అంటూ ఉంటే, నేను వెళ్ళటం ఏంటే అరుస్తూగానే అప్పుడే చిన్నోడు అక్కడికి చిన్నోడు వస్తే, నువ్వేంటి ఇక్కడ అని అంటూ ఉంటే, నేనా చల్లగాలి కోసం ఇలా వచ్చాను అంటే, మీరిద్దరూ నాటకాలు వేస్తున్నారని నాకు తెలుసులే, మీరిద్దరు ఎందుకు వచ్చారో కూడా నాకు తెలుసు అని అంటూ అనేసరికి, ఎందుకు వచ్చాము అని అంటే, మాకు తెలుసులే నీ మాటలు కట్టిపెట్టు అని అంటూ ఇప్పుడే వెళ్ళి అక్కకి చెప్తా అంటే వద్దు వద్దు ప్లీజ్ శ్రావణి వద్దు అని అంటూ ఉంటే ఇంక అప్పుడే పెద్దోడు ఎదురుగా వచ్చి చెప్తావా, వెళ్ళు వెళ్ళు చెప్పు, ఏం చెప్తావో చూస్తా అని అంటూ పెద్దోడు అంటాడు. అప్పుడే శ్రావణి అంటుంది, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అంటే అవును ఉంటాం, ఏమైనా చేస్తాం, ఏంటి ఇప్పుడు మీ అక్కకి చెప్తావా, మా అన్నయ్యతో చెప్తావా, చెప్పు వెళ్ళి చెప్పు అని అంటూ ఉంటే ఏంటి ఇలా పై పైకి వస్తున్నావు అని అంటూ శ్రావణి తిడుతూ ఉంటుంది. ఇక ప్లీజ్ శ్రావణి ఒకసారి మా మాట విను అని అంటూ చిన్నోడు అంటాడు. అలా అనేసరికి పెద్దోడు ఇలా అంటాడు, అసలు ఏం జరిగిందని ఇప్పుడు వెళ్ళి చెప్తా చెప్తా అంటున్నావు, అసలు మా బాధ నీకు అర్థం కదా అని అంటే ఏం బాధ అని అంటూ శ్రావణి అంటుంది. ఇంకా ఏం బాధ ఉంటుంది, అసలు పట్టించుకోవే నువ్వు అని అంటూ ఉంటే చూడు వాళ్ళు ఏం చక్కగా ప్రేమించుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు, నువ్వు అలా ఉండొచ్చు కదా అంటే నేనా అలా ఎందుకుంటా, నేను ఉండను అని అంటూ శ్రావణి అంటుంది. చూడు మీ అక్క అసలు వాడి గురించి నువ్వు చెప్తా చెప్తా అంటున్నావు, అసలు మేము పడుతున్న ఈ కష్టాలన్నీ మీ అక్క కోసం మా అన్నయ్య కోసమే కదా అంటే వాళ్ళ కోసమా, వాళ్ళ కోసం ఏంటి అంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకునాలి అంటే ఫస్ట్ మీరిద్దరిది పెళ్ళి అయ్యేదాకా మీ అక్క పెళ్ళికి ఒప్పుకోదు, మా అన్నయ్య ఒప్పుకోడు, అందుకని వాళ్ళకి పెళ్ళి జరగాలి అంటే మనం నలుగురం ఓకే అనాలి, అప్పుడే వాళ్ళు పెళ్లి చేసుకుంటారు అంటే నిజంగానా అని ఏంటో శ్రావణి అంటే అవును నిజమే చెప్తున్నాను, అందుకనే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అంటే మనం అందరం ఓకే అన్నట్టుగా చెయ్యు ప్లీజ్ అని అంటే అప్పుడు శ్రావణి ఇదంతా డ్రామానే కదా అంటే అవును డ్రామానే ఊరికే అని అంటే అయితే సరే ఒప్పుకుంటాను అని అంటూ అయినా ఇదంతా జోకే చూడండి సీరియస్గా చేయొద్దు అని అంటే అబ్బా ఏం చేయనులే చూడు నా మీద నమ్మకం లేదా నీకు అని దగ్గరగా వెళ్ళి ఇలా పై పైకి వెళ్తూ ఉంటే ఇంకా అప్పుడే అలాగే శ్రావణి చూస్తూ ఉంటుంది. దగ్గరగా ముద్దు పెట్టుకుందామని పెద్దోడు వెళ్తూ ఉంటాడు. అప్పుడు సంధిని ఇలా అంటూ ఉంటాడు చిన్నోడు, మావోడు కవర్ చేస్తాడులే అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఇలా చేతి మీద కొట్టి ఒకసారి చూడు మీ అన్న ఏం చేస్తున్నాడో అని అంటూ ఉంటే అప్పుడు దగ్గరగా వెళ్తాడు శ్రావణికి ముద్దు పెట్టడానికి. అప్పుడే గట్టిగా చిన్నోడు తోసేసి రే ఏంట్రా ఏం చేస్తున్నావురా నువ్వు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఇంకా అమ్మో ఏం చేస్తావు నువ్వు అని అంటూ శ్రావణి అంటే నీ మొహం ఏం చేస్తాడు చెప్పమంటావు అలాగే ఊరుకుంటావు అని చిన్నోడు అంటాడు. ఇక అప్పుడే ఈ విషయాల గురించి ఎవరికీ చెప్పొద్దు కానీ మనం నలుగురం ఓకే అన్నట్టుగా చెప్పాలి శ్రావణి సరేనా ప్రామిస్ అని అంటూ పెద్దోడు అంటాడు. సరే సరే అని అంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి వాళ్ళు అందరూ అనుకుని ప్లాన్ చేసి మరి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆర్య అలాగే లోపలికి మెల్లగా వస్తూ ఉంటాడు. వెనకాల బాక్స్ దాచిపెట్టుకొని లోపలికి వస్తూ ఉంటే లోపల ఉన్న యాదగిరి ఆర్య వెనకాల వచ్చి చూస్తాడు. చూసి ఇలా అంటాడు, ఏంటి ఏంటి ఇలా తీసుకొస్తున్నాడు అని అంటూ ఇలా చూసేసరికి ఇంకా అడిగేసరికి ఆ బాక్స్ని ముందు నుంచి మళ్ళీ వెనక్కి దాచిపెట్టుకుంటాడు. ఏంటి అసలు అని అంటూ ఉంటే ఇంకా ఇలా యాదగిరిని చూసి దాచిపెట్టుకుంటూ ఇది ఇది అంటే నా దగ్గర ఎందుకు సార్ మీరు దాచిపెడతారు చెప్పండి అంటే ఇంకా చీర చీర తీసుకొచ్చాను అని అంటూ చూపిస్తే అవునా అంటే గౌరీ గారికి అంటే అవునా గౌరీ మేడంకా అయితే వెళ్ళి వెంటనే ఇవ్వు చాలా సంతోషపడుతుంది అంటే లేదు నన్ను లాగిపెట్టి కొడుతుందేమో అని చాలా భయంగా ఉంది నాకు అంటే అలా ఏమీ కాదు ఏమీ జరగదు అందుకే చెప్తున్నా కదా.
మీరు వెళ్ళండి సార్, మేడం మీరు వస్తే చాలా సంతోషపడుతుంది అని అంటూ యాదగిరి చెప్తాడు. ఈ చీర మీరు ఇస్తే మేడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్ అంటే ఏమో నాకైతే భయంగా ఉంది, అసలే గయ్యాలి గొడవ పెట్టుకుంటుందేమో అని అంటూ ఉంటే అలా ఏం పెట్టుకోదు అని అంటూ లోపలికి తోసేస్తాడు ఆర్యని. ఆర్య అమాంతం వెళ్ళిపోయి అను దగ్గర కింద పడబోతాడు. ఇంకా అప్పుడే ఆగిపోయి నిలబడతాడు. ఏంటి సార్ ఇలా వచ్చి డైరెక్ట్గా మీద పడిపోతున్నారు, ఏంటి విశేషం అని అంటూ ఉంటే బాక్స్ వెనకాల దాచిపెట్టుకుంటూ ఉంటే అది చూసి అను అంటుంది, ఏంటి స్వీట్సా అని అంటే ఏంటి ఎప్పుడు స్వీట్స్ అవే ఉంటాయా, చీరలు అలాంటివి ఉండవా అని అంటే ఈరోజు పండగ కదా పిండి వంటలు స్వీట్స్ ఉంటాయి అందుకే అదేనా అని అడిగాను నేను అని అను అంటుంది. ఇక అప్పుడే లేదు లేదు ఇవి స్వీట్స్ కాదు అంటే మరి ఏంటివి అంటే ఇంకా ఏంటంటే చీర అనేసి అనుకి చూపిస్తాడు. ఆ అబ్బా చీర ఎంత బాగుందో అని అంటూ చాలా బాగుంది అని అంటూ చెప్పేసరికి ఎవరికోసం తెచ్చారు సార్ అంటే ఎవరికో తెస్తే నీ గదిలోకి ఎందుకు వస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను కదా అని ఆర్య అంటే ఓ అవును కదా అంటే మీరు చీర నా కోసం తీసుకొచ్చారా సార్ అని అంటూ అడుగుతుంది. అవును నీకోసమే కదా తెచ్చాను, ఆ విషయం నీకు ఇంకా అర్థం కాకపోతే ఎలా అని ఆర్య అంటాడు. ఇంకా అయినా నాకు ఎందుకు తెచ్చినట్టు మీరు చీర అని అడగటంతో అది అది అని అంటూ ఆర్య తడబడిపోతూ ఉంటే ఒకటి భర్త అయినా చీర తీసుకురావాలి, లేదంటే కాబోయే భర్త అయినా చీర తీసుకురావాలి, ఇలా మీరు ఎవరన్నా నాకు తెచ్చారు అని అంటూ అడగటంతో అది అది అని అంటూ కంగారు పడుతూ ఉంటాడు. చెప్పలేక అలా చూస్తూ ఉంటే మీరు నేను మీకు బాగా కావాల్సిందాన్నని తెచ్చారు అంతే కదా అని అను అంటే ప్రేమిస్తున్నానని చెప్పొచ్చు కదా అని ఆర్య మనసులో అనుకుంటాడు. అప్పుడు అవునవును నాకు బాగా కావాల్సిందానివి అంటే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పొచ్చు కదా అని అను మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. అలా ఒకరి మనసులో నుంచి ఒకరు బయట పెట్టకుండా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే ఆ మాటలు వింటూ ఆలోచిస్తూ ఆర్య ఇలా అంటూ ఉంటాడు, సరే సరేలే నేను వెళ్తాను అని అంటే ఏంటి ఎక్కడికి వెళ్తారు అప్పుడే వెళ్ళిపోతారా ఉండండి కాసేపు అని అంటూ అను అంటే ఇక ఒక్కసారిగా ఆర్య అమ్మ బాబోయ్ నీతో తట్టుకోలేను నేను అని బయటికి పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు ఆర్య. తనలా వెళ్ళిపోయేసరికి అను ఆలోచిస్తూ నవ్వుతూ సిగ్గుపడుతూ మీ నువ్వు నాకు కాబోయే భార్యవి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పొచ్చు కదా సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు అని అను ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆర్య అక్కడేమో కూర్చొని అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అను సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.